ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ లైవ్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఒక చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి మీతో మాట్లాడడానికి నేను ఈ లైవ్లోకి వచ్చాను. దయచేసి మన వాళ్ళందరూ కూడా లైవ్లో జాయిన్ కండి. చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఒక విషయం మీతో మాట్లాడడానికి ఈ లైవ్లోనికి వచ్చాను. మన వాళ్ళందరూ కూడా లైవ్లోనికి రండి. కాకినాడలో ఓ పాస్టర్ గారు ఇంట్లో ప్రేయర్ చేసుకుంటూ ఉంటే సుమారు యాభై నుంచి అరవై మంది హిందుత్వవాదులు డైరెక్ట్గా పాస్టర్ గారి ఇంటి లోపలికి వెళ్ళిపోయి ఇంట్లో ఉండే సీసీ కెమెరాలను విరగ్గొట్టి పాస్టమ్మ గారిని పట్టుకొని కొట్టి, పాస్టర్ గారి కుటుంబంలో ఉన్నటువంటి ఆడబిడ్డలను పట్టుకొని కొట్టి, పాస్టర్ గారి మీద విచక్షణారహితంగా దాడి చేసి ఆ చర్చి మొత్తాన్ని కూడా చిన్నాభిన్నం చేశారు. కాకినాడలో దుమ్ములపేట ప్రాంతంలో జరిగింది ఈ సంఘటన. దాదాపు ఈ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇదెక్కడ అన్యాయంరా బాబు అని చెప్పి పాస్టర్ గారు తన కుటుంబ సభ్యులను వెంట పెట్టుకొని, సంఘస్థులను వెంట పెట్టుకొని సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలో గౌరవనీయులైన సిఐ పెద్దిరెడ్డి గారికి కంప్లైంట్ చేయడానికి వెళ్ళి, అయ్యా మేము మా మా ఇంటి మీద ఉద్దేశపూర్వకంగా దాడి చేశారు, ఇంట్లో జరుగుతున్నటువంటి ప్రేయర్ని అడ్డుకున్నారు, ఇంటి లోపల ఉండే సీసీ కెమెరాలను పగలగొట్టారు, ఆడపిల్లలు అని చూడకుండా నా భార్యని, నా ఇంట్లో ఉన్నటువంటి మా బిడ్డలను పట్టుకొని కొట్టారు, దయచేసి మాకు న్యాయం చేయండి అని చెప్పి అడిగితే స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఉన్న సిఐ గారు ఈ పాస్టర్ గారిని పైన ఒక గదిలోనికి తీసుకుని వెళ్ళి గుండెల మీద ఆయన బూటుకాలు పెట్టి, గుండెల మీద ఈ పాస్టర్ గారి గుండెల మీద ఆయన బూటుకాలు పెట్టి పోలీసుల బెల్ట్ తీసుకుని విపరీతంగా పాస్టర్ గారిని కొట్టారు అని ఆ పాస్టర్ గారు చెప్తే నాకు ఎట్లా రియాక్ట్ కావాలో అర్థం కావట్లా, ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. ఈ విషయం జరగగానే సమర్పణ రావు గారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడానికి వెళితే గౌరవనీయులైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు దెబ్బలు తిన్నటువంటి, గాయపడినటువంటి సమర్పణ రావు గారి మీద, ఆయన కుటుంబ సభ్యుల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
ఇంటి మీద పడి కొట్టిన వాళ్ళ మీద కేసు నమోదు చేశారు అంటే శబాష్ అని మనం అనొచ్చు. అయితే తన్నులు తిన్న పాస్టర్ గారి మీద కేసు నమోదు చేశారు సర్పవరం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారు. ఒక పాస్టర్ గారిని ఒక నరహంతకుణ్ణి ట్రీట్ చేసినట్లుగా ట్రీట్ చేశారు. ఒక టెర్రరిస్ట్ని ఏ రకంగా ట్రీట్ చేస్తారో అలా ఒక చర్చ్ పాస్టర్ గారిని ట్రీట్ చేశారు. ఒక రౌడీ షీటర్ని పట్టుకొని కొట్టినట్లు, ఒక దొంగను పట్టుకొని కొట్టినట్లు, వ్యభిచారం చేస్తూ దొరికినటువంటి ఒక వ్యక్తిని పట్టుకొని కొట్టినట్లు, ఒక చైన్ స్నాచర్ని పట్టుకొని కొట్టినట్లు, ఒక దేశద్రోహం కేసులో దొరికినటువంటి వ్యక్తిని పట్టుకొని కొట్టినట్లు పాస్టర్ గారిని పట్టుకొని కొట్టారు. మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నాయి అని అడుగుతారా? ఆ పాస్టర్ గారి ఇంటి మీద జరిగినటువంటి దాడికి సంబంధించిన పూర్తి వీడియోలు మా దగ్గర ఉన్నాయి. ఆ వీడియోల్ని ఆల్రెడీ మన క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్స్లో కొన్నిట్లో టెలికాస్ట్ చేస్తున్నారు. ఒరిజినల్ వీడియోస్ అన్ని కూడా నా దగ్గర ఉన్నాయి. అక్కడ జరిగినటువంటి గొడవకు సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు నా దగ్గర ఉన్నాయి. రెండవది, సమర్పణ్ రావు గారితో నేను ముఖాముఖిగా మాట్లాడాను. అక్కడికి మన అభినయ్ వెళ్ళారు, పాస్టర్ అభినయ్ వెళ్ళారు. ఆల్రెడీ కాకినాడలోనే పాస్టర్ అభినయ్ గారు ఉన్నారు. ఇప్పుడు పాస్టర్ అభినయ్ గారికి సమర్పణ రావు గారు కాల్ చేసి జరిగిన విషయం చెప్పగానే పాస్టర్ అభినయ్ గారు తన బృందంతో కాకినాడ సమర్పణ రావు గారి దగ్గరికి వెళ్ళారు. తన్నిన వాళ్ళను వదిలిపెట్టి తన్నులు తిన్నటువంటి పాస్టర్ గారిని స్టేషన్కి తీసుకెళ్లి ఎఫ్ఐఆర్ నమోదు చేసి చాలా జాగ్రత్తగా ఆయన గుండెల మీద బూటుకాళ్ళు పెట్టి తన్నారట. ఆయనతో నేను ఆడియో కాల్ మాట్లాడాను. ఆధారాలు లేకుండా మాట్లాడకూడదు కదా, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అని అడుగుతారు కదా, ఆధారాలతోనే మాట్లాడుతున్నాను. పాస్టర్ గారి ఇంటి మీద జరిగినటువంటి దాడికి సంబంధించిన ఫుటేజీలతో పాటుగా పాస్టర్ గారు నాతో మాట్లాడినటువంటి ఆడియో కాల్ రికార్డు కూడా సాయంత్రం కల్లా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇది ఎంత దారుణమైన విషయమో మీరందరూ కూడా ఒక్కసారి చూడండి. ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నామా, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నామా అర్థం కాని పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు దయచేసి ఈ విషయాన్ని గమనించాలి. ఒక పాస్టర్ని అంత దారుణంగా పట్టుకొని కొట్టడం అంటే పోలీస్ స్టేషన్లో అది గవర్నమెంట్కి ఎంత చెడ్డ పేరు తీసుకొస్తుందో మీరు ఒకసారి ఆలోచించాలి. క్రైస్తవులు ఎప్పుడు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసేవారు కాదు, ప్రభుత్వాలను కూలద్రోయడం కోసం కుట్ర చేసేవారు కాదు, ప్రభుత్వ అధికారులకు వ్యతిరేకంగా పనిచేసిన వారు కాదండి. బైబిల్ గ్రంథం మాతో ఏం చెబుతుంది అంటే, మీ అధికారుల కోసం ప్రార్థించండి అని బైబిల్ గ్రంథం మాతో చెబుతుంది. ప్రభుత్వాలను పరిపాలించేటువంటి వ్యక్తులను గౌరవించండి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు మాకు నేర్పించారు. ఇవాళ ఎంత దారుణమైనటువంటి సంఘటన ఆంధ్రాలో జరిగితే నిజంగా రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఆంధ్ర ప్రభుత్వంలో ఉంది. ఈ విషయాన్ని మీరు సీరియస్గా పరిగణలోకి తీసుకోవాలి. పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలవడానికి వీలు లేకుండా ఏదైనా కుట్రపూరితంగా పనిచేస్తున్నారా అని అనిపిస్తా ఉంది నాకు. ఈ మాట ఎందుకంటున్నానంటే, క్రైస్తవుల మీద ఇంత పెద్ద ఎత్తున దాడులు జరిగేటప్పుడు ఏ క్రైస్తవుడైనా, ఏ పాస్టర్ గారైనా ఎమ్మెల్యే దగ్గరకో, ఎంపీ దగ్గరకో, మంత్రి దగ్గరకో వెళ్ళడు. వెంటనే తనకు జరిగినటువంటి అన్యాయం గురించి మాట్లాడడానికి పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఎస్ఐ గారి దగ్గరకో, సిఐ గారి దగ్గరకో, డిఎస్పీ గారి దగ్గరకో వెళ్ళి మాట్లాడడానికి ట్రై చేస్తాడు. అలా స్టేషన్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీసులు బిహేవ్ చేసే పద్ధతి ఏదైతే ఉందో దాన్ని బట్టే అతనికి ప్రభుత్వం మీద ఒక ఒపీనియన్ అనేది ఏర్పడుతుంది. ఇప్పుడు సర్పవరం పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పెద్దిరెడ్డి గారు పోలీస్ స్టేషన్కి వచ్చినటువంటి ఎస్ఐ సమర్ పాస్టర్ సమర్పణ రావు గారిని కూర్చోబెట్టి, అసలు ఏం జరిగింది, మీరు ఎక్కడుంటారు, మీ మీద దాడి చేయడానికి వచ్చింది ఎవరు, మీ పర్మిషన్ లేకుండా వాళ్ళు మీ ఇంట్లోకి ఎలా వచ్చారు, వాళ్ళు మీ బంధువులు కాదు, మీ స్నేహితులు కాదు, మరి మీ ఇంటి లోపలికి ఎలా ప్రవేశించారు, వాళ్ళు మిమ్మల్ని పట్టుకొని ఎలా కొట్టారు, ఆడబిడ్డల మీద దాడి చేయడం ఏంటి, ఆడబిడ్డలను కొట్టకూడదు కదా, అసలు మీ అనుమతి లేకుండా ఇంట్లోనికి రావడమే పెద్ద తప్పు, మీ అనుమతి లేకుండా లోపలికి వచ్చి మిమ్మల్ని పట్టుకొని కొట్టి రెండో తప్పు చేశారు, అక్కడ జరుగుతున్న విషయాలన్నింటినీ కూడా విజువల్స్ రూపంలో చిత్రీకరిస్తున్నటువంటి సీసీటీవీ కెమెరాలని బద్దలు కొట్టి మరో తప్పు చేశారు, ఒక ప్రార్థనా మందిరం మీద ఇంకో తప్పు చేశారు అని చెప్పి వాళ్ళ మీద కేసు నమోదు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద ఎంత గౌరవం పెరుగుండేది మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఏదైనా ఒక హిందూ దేవాలయంలో పూజ జరిగేటప్పుడు కానివ్వండి, యజ్ఞాలు జరిగేటప్పుడు కానివ్వండి, యాగాలు జరిగేటప్పుడు కానివ్వండి, హోమ జరిగేటప్పుడు కానివ్వండి, ఎవరైనా వాళ్ళ మీద దాడి చేస్తే పోలీసులు ఈ రకంగా రియాక్ట్ అవుతారా? లేదు కదా. వెంటనే వాళ్ళని అరెస్ట్ చేస్తారు, ఏ సెక్షన్లు అట్రాక్ట్ అవుతాయో చూస్తారు, వాళ్ళని జైలుకు పంపిస్తారు, రిమాండ్ చేస్తారు. మరి క్రైస్తవుల విషయంలో ఎందుకని ఇంత దారుణంగా ఇంత దారుణంగా బిహేవ్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. పోలీసులు మీరు చేస్తున్నటువంటి పని ద్వారా మీరు చేస్తున్నటువంటి పని ద్వారా సర్పవరం పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉన్నటువంటి గౌరవనీయులైన పెద్దిరెడ్డి గారు చేసిన పని ద్వారా ఇవాళ ఈ మచ్చంతా కూడా చంద్రబాబు నాయుడు గారి మీదకి వెళుతుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీదకి వెళుతుంది ఇదంతా. రేపొద్దున ఎన్నికల్లో నిలబడ్డప్పుడు పెద్దిరెడ్డి గారు గుర్తొస్తే క్రైస్తవులు గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు గారి ముఖమే, పవన్ కళ్యాణ్ గారి ముఖమే, నారా లోకేష్ గారి ముఖమే. వీళ్ల ప్రభుత్వంలోనే మాకు ఇంత అన్యాయం జరిగింది, వీళ్ల ప్రభుత్వంలోనే మా పాస్టర్ గారిని గుండెల మీద పోలీస్ బూటకాలతో తన్నాడు, వీళ్ల ప్రభుత్వంలోనే మా పాస్టర్ గారు అన్యాయం జరిగిందని చెప్పడానికి వెళితే పాస్టర్ గారి మీదే కేసు నమోదు చేసింది ఈ ప్రభుత్వం అనే మచ్చ చంద్రబాబు నాయుడు గారికి వస్తుందా రాదా? ఒక్కసారి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారికి ఆ మచ్చ వస్తుందా రాదా? ఒకసారి జనసేన పార్టీ కార్యకర్తలు ఆలోచించండి. ఇవాళ ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో ఇన్వాల్వ్ అయి ఉండకపోవచ్చు, కానీ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి పెద్ద మనిషిగా ఈ మచ్చంతా కూడా చంద్రబాబు నాయుడు గారి మీద పడుతుంది. మీరు ఒకసారి దయచేసి రాజకీయంగా ఒకసారి మీరు ఆలోచించి చూడండి, నేను చెబుతున్నది వాస్తవమా కాదా, నేనేమన్నా అబద్ధం చెప్తున్నానా? మీరు ఒకసారి ఆలోచించండి. ఇవాళ దాడి జరిగినప్పుడు మీరంతా ఏమయ్యారు అని మాట్లాడుతున్నారు. నేనేమంటున్నానంటే క్రైస్తవుల మీద మాత్రమే కాదండి, హిందువుల మీద దాడి జరగద్దు, ముస్లిం సహోదరుల మీద దాడి జరగద్దు, బౌద్ధుల మీద దాడి జరగద్దు, అసలు దేవుడే లేడు అని నమ్మే నాస్తికుల మీద కూడా దాడి జరగద్దు. ఒకరి మీద, ఒకరి మత విశ్వాసాల మీద, ఒకరి ప్రార్థనా మందిరం మీద, ఒకరి నమ్మకాల మీద దాడి చేసే హక్కు ఇంకెవరికి లేదండి. దయచేసి గమనించండి. నేను కేవలం క్రైస్తవుల కోసం మాత్రమే మాట్లాడడం కాదు, ఇది మనందరి సమస్య కదా, ఇది మనందరి సమస్య కదా. ఇప్పుడు హిందూ మిత్రులు చాలా మంది లైవ్ లోనికి వచ్చారు. బ్రదర్ ఒక్క నిమిషం ఆలోచించండి, మీ క్రిస్టియన్ మిత్రులు ఎవరు లేరా? క్రైస్తవుల్లో మీకు మిత్రులు ఎవరు లేరా? బాబాయ్, పిన్ని, అక్క, చెల్లి, తమ్ముడు, బావ, బామర్ది అని పిలుచుకునే క్రైస్తవులు ఎవరు లేరా మీకు? వాళ్ళ మీద దాడి జరుగుతోంది. దయచేసి మానవత్వం ఉన్నటువంటి మనిషిగా స్పందించండి. మతాలు చెరలో మతాలండి, ఈ మతాలన్నింటినీ తగలబెట్ట మత పక్కన పెట్టండి, మనిషిగా మనిషిగా ఆలోచించండి దయచేసి. ఇప్పుడు నన్ను నన్ను అవమానించడం పెద్ద విషయం కాదండి. మీరు నన్ను అవమానించవచ్చు, బూతులు తిట్టొచ్చు, నోటుకొచ్చినట్లుగా మాట్లాడొచ్చు. ఆ కోపంలో ఆ ఆవేశంలో నేనేదన్నా నోరు జారితే దాన్ని చక్కగా చిన్న చిన్న బిట్లు కట్ చేసుకొని మీకు ఎలా కావాలంటే అలా సర్క్యులేట్ చేసుకోవచ్చు.
నన్ను తిట్టడం సమస్యకు పరిష్కారం కాదు కదా. ఇప్పుడు కాకినాడలో పాస్టర్ గారిని పట్టుకొని కొట్టారు. ఇంట్లోకి వెళ్ళడం తప్ప కాదా మీరు చెప్పండి? ఆయన ఇంట్లో ఆయన ప్రేయర్ చేసుకుంటున్నాడు. మీకు వచ్చిన నొప్పి ఏంటి చెప్పండి? మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? మనకు ఒక రాజ్యాంగం ఉంది. ఈ దేశానికంటూ అత్యున్నత న్యాయస్థానంగా సుప్రీంకోర్టు ఉంది. సుప్రీంకోర్టుతో పాటుగా ప్రభుత్వాలు చేసిన చట్టాలు ఉన్నాయి. మొన్న మధ్య సుప్రీంకోర్టు అందరికంటే ఉన్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు అండి. ఆ సుప్రీంకోర్టు భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు ఎవరైనా వారి వారి ఇళ్లల్లో వారికి నచ్చిన దేవుణ్ణి నిరభ్యంతరంగా ఆరాధించుకోవచ్చు, వారి ఇంటి ప్రాంగణంలో చర్చి కట్టుకోవచ్చు, లేదా గుడి కట్టుకోవచ్చు, లేదా మసీదు కట్టుకోవచ్చు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చిందండి బాబు. అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత కాదని చెప్పడానికి మనం ఎవరు, మనకేమి హక్కు ఉంది? మీరు ఒకసారి ఆలోచించండి. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు నా మీద కోపడ్డం కాదండి, చంద్రబాబు గారి మీద పడుతున్న మచ్చని మీరు ఒకసారి చూడండి. అధికారులు ప్రవర్తిస్తున్నటువంటి తీరును బట్టి ఇదంతా కూడా చంద్రబాబు ఏమన్నా చేపిస్తున్నారా, నారా లోకేష్ ఏమైనా దీని వెనుకున్నారా, పవన్ కళ్యాణ్ గారు ఏమైనా దీని వెనుకున్నారా అని ఆలోచించాల్సినటువంటి పరిస్థితిలోనికి మమ్మల్ని మీరే నెడుతున్నారు. మేము వెళ్ళడం కాదు. ఇప్పుడు ఇది ఎవరి ప్రభుత్వంలో జరిగినా ప్రభుత్వాలను నడిపిస్తున్నటువంటి వ్యక్తుల మీదకే ఆలోచన వెళ్ళిద్ది తప్ప వేరే వారి మీదకి వెళ్ళదు కదా. మీరు ఆలోచించండి. ఒక పూజారి గారు ఆయన ఇంట్లో కూర్చొని చక్కగా ఆయన ఏదో గాయత్రి మంత్రం చదువుకుంటున్నాడు, లేదా హనుమాన్ చాలీసా చదువుకుంటున్నాడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారనుకోండి. ఆ ఇంట్లోకి డైరెక్ట్గా క్రైస్తవులు వెళ్ళిపోయి వాళ్ళని పట్టుకొని కొట్టి, వాళ్ళకి సంబంధించినటువంటి విగ్రహాలను పడగొట్టి వాళ్ళని పట్టుకొని నోటికొచ్చినట్లుగా మాట్లాడితే అది తప్పా కాదా మీరు చెప్పండి? గుండెల మీద చేసుకొని చెప్పండి, అది తప్పే కదా. అజయ్ బాబు మాట్లాడినంత మాత్రాన రైట్ అయిపోదు, అజయ్ బాబు మాట్లాడినంత మాత్రాన తప్పు అయిపోదండి. నేను మాట్లాడుతుంది అజయ్ బాబు కాబట్టి అజయ్ ఏం మాట్లాడినా తప్పే అన్న ఆలోచనలో దయచేసి అది న్యాయం కాదు, ఒకసారి ఆలోచించండి. పోలీస్ డిపార్ట్మెంట్ ఫ్రెండ్లీ పోలీసింగ్ అంట. అబ్బా, స్టేషన్కి ఎవరైనా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ వస్తే వాళ్ళ తరపున కనీసం డ్రైవర్ వచ్చినా వంగొంగి దండాలు పెడతారు పోలీసులు. నేను ఖమ్మంలో చూశాను ఒక ఇన్సిడెంట్, మీతో చెప్తాను, మీకు తెలియాలి. దిగంబర బాబా అంట, దిగంబర స్వామీజీ అండి. బట్టలు లేవు అతనికి, నగ్నంగా రోడ్డు మీద అతను నడుచుకుంటూ వెళుతూ ఉంటే జిల్లా ఎస్పీ దగ్గర నుంచి జిల్లా కలెక్టర్ గారి వరకు పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా పెద్ద ఎత్తున సెక్యూరిటీ ఇచ్చి ఆయన కాళ్ళకి దండాలు పెట్టుకుంటా, ఆయన ముందు వంగి వంగి సలాములు చేసుకుంటా ఆయన్ని టౌన్ దాటిచ్చారండి.
మరి ఒంటి మీద బట్టలు కట్టుకొని పద్ధతిగా సంస్కారంగా చక్కగా ప్రార్థన చేసుకున్నటువంటి పాస్టర్ గారు చర్చికి వెళ్తే ఎందుకండి పాస్టర్ గారిని గుండెల మీద పెట్టి తన్నారు? పాస్టర్ గారిని గుండెల మీద పెట్టి తన్నారు ఎందుకు? నాకు చాలా అంటున్నారు, ఏమిటి ఏంటండి మళ్ళీ జైలుకి పంపి గుండు కొట్టించాలరా నీకు. Thank you brother, చాలా సంతోషం. మొత్తానికైతే ఒప్పుకున్నారు కదా. నాకు మాత్రమే కాదు, క్రైస్తవ సంఘం మొత్తానికి కూడా జరిగిన అవమానంగా ఇది క్రైస్తవ సంఘం భావిస్తోంది. ఒక పాస్టర్ గారిని అక్రమంగా తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసి జైలుకి తీసుకుని వెళ్ళి అతని తల మీద ఉండే వెంట్రుకలన్నీ తీసేసి అవమానించి, మీరు అవమానించింది ఒక క్రైస్తవ అజయ్ బాబుని కాదు, అజయ్ బాబుతో వ్యక్తిగతంగా గొడవ ఉండి కాదండి. ఇతను ఒక క్రైస్తవ పాస్టరు, ఇతను క్రైస్తవుల తరపున మాట్లాడుతున్నాడు, ఇతను ముస్లింలను వెనకేసుకొని వస్తున్నాడు, ఇతను మాలమాదిగలను వెనకేసుకొని వస్తున్నాడు, ఇతను అందరి తరపున మాట్లాడుతున్నాడు, మా హిందుత్వవాదులకు వ్యతిరేకంగా ఉన్నాడు అని చెప్పి నా మీద జరిగిన కుట్రలో భాగంగా నన్ను అవమానించారండి. దానికి నేను పెద్దగా బాధపడలేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, కావాలంటే మళ్ళీ తీసుకెళ్ళిపోండి తల మీద ఎంట్రుకలు, అవి పెరుగుతూనే ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది లేదు. అదేం ప్రాణం కాదు కదా ఒకసారి పోతే మళ్ళీ రాదు అని అనుకోవడానికి. మీరేమో లైవ్లోనికి వచ్చేలా కామెంట్లు చేయండి, మాకు కష్టం అనిపించి మేము ఏదైనా మాట్లాడితేనేమో దాన్ని సర్క్యులేట్ చేయండి. ఏదేమైనప్పటికీ కూడా కాకినాడలో జరిగినటువంటి దారుణం అండి అది. మరి కాకినాడలో పెద్ద పాస్టర్స్ లేరా? కాకినాడలో పెద్ద పాస్టర్స్ లేరా అండి? కాకినాడలో పేరు మోసినటువంటి దైవజనులు ఉండుంటారు కదా. ఆ సేవకులకి ఈ విషయం తెలుస్తూ తెలియదు. ఒకవేళ తెలియకపోతే జరిగిన విషయం నేను చెప్తున్నాను. సమర్పణ రావు అనే పాస్టర్ గారి ఇంట్లోనికి ఒక యాభై అరవై మంది దౌర్జన్యంగా వెళ్ళి వారి కుటుంబ సభ్యులను కొట్టి, వారి ఇంట్లో ఉండే సీసీ కెమెరాలను పగలగొట్టి, బైబిల్ గ్రంథాలను విసిరేసి వాళ్ళని విచక్షణారహితంగా తన్నిందే కాకుండా వాళ్ళ మీదే తిరిగి మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు పెడితే, మాకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడానికి వెళితే వీళ్ళు సర్పవరం పోలీస్ స్టేషన్లో ఉండే సిఐ గారు సమర్పణ రావు గారు అనే దేవుని సేవకుణ్ణి గుండెల మీద బూటుకాలతో తన్ని ఎస్ఐ గారితో కలిసి వాళ్ళిద్దరూ కూడా పాస్టర్ గారిని టార్చర్ పెట్టి ఆయన మీద రివర్స్ కేసు ఫైల్ చేశారండి. ఇది జరిగింది. ప్రవీణ్ పగడాల గారి మరణం చూసాం, పాస్టర్ AJAY BABU అరెస్ట్ చూసాం, అభినయ్ దర్శన్ గారిని అభినయ్ దర్శన్ గారు న్యాయం మాట్లాడాడని చెప్పి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిన వైనాన్ని చూసాం. ఇప్పుడు సమర్పణ రావు గారిని గుండెల మీద బూటుకాళ్లతో తన సంఘటనని చూసాం. చంద్రబాబు నాయుడు గారు క్రైస్తవులంత పిచ్చోళ్ళు కాదు, పవన్ కళ్యాణ్ గారు క్రైస్తవులంత ఎర్రోళ్ళు కాదు. ఏం జరుగుతూ చూస్తున్నారు అంటే వీళ్ళని ఏం చేసినా ఎవడొస్తాడు? వీళ్ళని కొడితే అడిగేదేవుడు, వీళ్ళని అవమానిస్తే అడిగేదేవుడు, వీళ్ళని తిడితే అడిగేదేవుడు, వీళ్ళ పక్షాన అసలు ఎవడు?
వీళ్ళకి ఎవడున్నాడు ఈ తెలుగు రాష్ట్రాల్లో అన్న ధీమా కాదా క్రైస్తవ సహోదరులు? ఒక్కసారి మీరు అవును వాస్తవమే, మనకి ఎవరున్నారు? మన చర్చిలు పడితే మాట్లాడడానికి మనకి ఏ ఎమ్మెల్యే ఉన్నాడు? మన బైబిల్ గ్రంథాలను తగలబెడితే మాట్లాడడానికి మనకి ఏ ఎంపీ ఉన్నాడు? మన ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగిస్తే మన తరపున మాట్లాడడానికి మనకి ఏ మంత్రి ఉన్నాడు? మన ప్రార్థనా మందిరాల మీద బుల్డోజర్లు తీసుకొచ్చి కూలగొడతా ఉంటే మన తరపున మాట్లాడడానికి మనకి ఏ రాజకీయ పార్టీ ఉంది? ఓట్లు పడ్డా పడకపోయినా క్రైస్తవులు నా ప్రజలు, వీళ్ళకి అన్యాయం జరుగుతుంది అని మాట్లాడడానికి ముందుకొచ్చినటువంటి కలేజా ఉన్న ఏ నాయకుడు మనకున్నాడు? ఏ నాయకురాలు మనకుంది? ఇవాళ ఎవరున్నారండి మనకి? ఇంత జరుగుతూ ఉంటే నేను క్రైస్తవుణ్ణే అని చెప్పుకునే జగను మాట్లాడు, నేను క్రైస్తవురాలనే అని చెప్పుకునే అక్క మాట్లాడదు, మేం క్రైస్తవులు అని చెప్పుకునే హోమ్ మినిస్టర్లు మాట్లాడరు, మేము క్రైస్తవులమే ఎప్పుడు బైబిల్ మా దగ్గర ఉంటుంది అని చెప్పుకునే ప్రతిపక్షాలు అధికార పక్షాల్లో ఉన్న వాళ్ళు మాట్లాడరు. మరి ఎలా అండి? ఎలా చెప్పండి? అదే కాకినాడలో ఒక ఎమ్మెల్యే ఉంటే మన తరఫున, అదే ఒక ఎంపీ, నిజంగా యేసుక్రీస్తు ప్రభు అంటే ప్రాణం పెట్టి ఒక ఎంపీ ఉండుంటే కాకినాడలో పాస్టర్ గారి గుండెల మీద అలా తంతే ఊరుకునేవాడండి? మన తరపున ఒక వార్డు మెంబర్ అయినా ఉన్నాడా? మన తరపున ఒక పంచాయతీ సర్పంచ్ అయినా ఉన్నాడా మన బ్రతుక్కి? ఒకసారి ఆలోచించండి. ఎట్టి దీనికి ఒక్కటే అండి, దీనికి ఒక్కటే పరిష్కారం ఏంటంటే, ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటే క్రైస్తవులు అసెంబ్లీలో కాలు పెట్టాలి, క్రైస్తవులు పార్లమెంట్లో కాలు పెట్టాలి, క్రైస్తవులు రాజ్యసభలో కాలు పెట్టాలి, పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ స్థానాల్లో క్రైస్తవులు ఉండాలి, కార్పొరేటర్ల ప్లేసుల్లో క్రైస్తవులు ఉండాలి, ఎమ్మెల్సీలుగా ఎమ్మెల్యేలుగా క్రైస్తవులు ఉండాలి, మంత్రివర్గంలో క్రైస్తవులు ఉండాలి, దేశాన్ని పరిపాలించే ప్రధానమంత్రి కూర్చునే పీఠం మీద క్రైస్తవుడు కూర్చోవాలి, రాష్ట్ర ముఖ్యమంత్రుల స్థానాల్లో క్రైస్తవులు కూర్చోవాలి. కోట్ల రెండు కోట్ల ఇరవై లక్షల మంది ఉన్నాం ఆంధ్ర తెలంగాణలో మన క్రైస్తవులు. దేనికి భయపడుతున్నాం? మన ఓట్లన్నీ ఎవరికి వేస్తున్నాం? మనకు ఆత్మగౌరవం లేదా? మనం అన్నం తినట్లేదా? చీమునెత్తురు మనకుండదా? మనకు మాత్రం హక్కులు లేవా? రాజ్యాంగం మనల్ని ఏమైనా వెలేసిందా? మనల్ని ఏమైనా చేసుకోవచ్చు అని చెప్పి బజార్ను వదిలేశారా మనల్ని? అనాథ బిడ్డల్ని రోడ్డు మీద చెత్తకుండీల్లో పడేసినట్లు మనల్ని పడేసి వెళ్ళిపోయారా? రేపు నేను కాకినాడ వస్తున్నాను. రేపు నేను కాకినాడ వస్తున్నాను. సమర్పణ రావు గారిని కలవడానికి రేపు నేను కాకినాడ వస్తున్నాను. లైవ్లో చెప్తున్నాను, రేపు నేను అభినయ్ దర్శన్ గారితో కలిసి కాకినాడకు వస్తున్నాను. సమర్పణ రావు గారిని నేను కలుస్తాను. ఎంత దారుణం అండి ఇది, ఎంత దారుణం. ఒకసారి చంపండి సార్, క్రైస్తవులందరినీ కూడా ఒక్కసారే షూట్అవుట్ చేసి చంపేయండి, ఏ సమస్య ఉండదు. ఫారిన్ కంట్రీస్లో సెటిల్ అయిపోయినటువంటి క్రైస్తవులేమో ఇండియాలో ఏం జరిగినా పట్టించుకోరు, మాట్లాడరు. ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి సేవకులేమో నోరు తెరిచి మాట్లాడరు. చిన్న చిన్న పాస్టర్లను పట్టుకుని కొడితే ఎవడు సార్ మాట్లాడేది? దేవుడు తప్ప నిజంగా మాకు ఎవరు దిక్కున్నారు? వారి తరఫున అభినయ్, నేను మేము మాట్లాడుతూ ఉంటే మేము కలుపు మొక్కలం అయిపోయాం, మమ్మల్ని ఏరేయాలంటున్నారు, పీకేయాలంటున్నారు, అతివాదులు అంటున్నారు, చాటభారతాలు రాసి మా మీద సర్క్యులేట్ చేస్తున్నారు. ఇవాళ అజయ్ బాబు గొంతు లేకపోతే, అభినయ్ దర్శన్ గొంతు లేకపోతే మీ తరపున కొట్లాడే వాళ్ళు ఎవరున్నారో ఒకసారి వేళ్ల మీద లెక్కేయండి. కేసులకు ఎదురెళ్ళి, పోలీసులకు ఎదురెళ్ళి, చావుకు ఎదురెళ్ళి మీకోసం, క్రైస్తవుల కోసం కొట్లాడడానికి మీకు ఎవరున్నారో ఒకసారి చెప్పండి, నేను చూస్తాను, వింటాను. ఏదేమైనా రేపు నేను కాకినాడ వస్తున్నాను. రేపు నేను కాకినాడ వస్తున్నాను సమర్పణ రావు గారిని కలవడానికి. నన్ను కలవాలి అనుకున్న వాళ్ళు మన వాళ్ళు nine triple zero six double eight nine double five నా వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ చేయండి. కాకినాడలో నన్ను కలవాలి అనుకునేవారు nine triple zero six double eight nine double five నా నంబర్కి వాట్సాప్ చేయండి. రేపు విడుదల టెంపుల్లో కాకినాడలో క్రైస్తవుల ఆత్మీయ సమ్మేళనం జరుగుతోంది. విడుదల టెంపుల్లో పాస్టర్ రాజాజీ గారి నాయకత్వంలో, ఆధ్వర్యంలో ఐదారు వందల మంది పాస్టర్స్తో విడుదల టెంపుల్లో క్రైస్తవ ఆత్మీయ సమ్మేళనం జరుగుతోంది. దానికోసం నేను వస్తున్నాను. అదే సమయంలో నేను సమర్పణరావు గారిని కలుస్తాను. అదే సమయంలో నేను అక్కడి నుంచే సిఐ గారితో ఫోన్ చేసి మాట్లాడతాను. ఏం జరుగుతుందో చూద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మంచిదండి, ఉంటాను. Praise the Lord.